Hello everyone, morning already ఒక షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేశాను. ఏంటి అంటే కాకరకాయ ఉల్లికారం.
ఆ
వీడియోలో మీకు క్లారిటీగా ఉందో లేదో, ఐటమ్స్ అన్ని నేను ఎలా చేశానో ప్రాసెస్ అనేది మీకు అర్థమవుతుందో లేదో అని చెప్పి కొంచెం లాంగ్ వీడియో అయితే పెడుతున్నాను క్లియర్గా.
ఇంకా
ఇంకొకటి ఏంటి అంటే ఇది నా ఫస్ట్ రెసిపీ. I mean నేను వెజిటేబుల్స్తో ట్రై చేసే ఫస్ట్ రెసిపీ. ఇంతవరకు నేను వెజిటేబుల్స్తో ఏమీ కుక్ చేయలేదు. ఒకవేళ నేను ఏదైనా వంట ట్రై చేసినా సరే ఇప్పటి వరకు ఏదైతే అట్టర్ ఫ్లాప్ అయింది. ఇప్పుడు ఇది సక్సెస్ అవుతుందో ఫ్లాప్ అవుతుందో చూసేద్దాము.
నేను
చేస్తున్న కాకరకాయ ఉల్లికారంకి ఒక ఆరు నుంచి ఏడు కాకరకాయలు అయితే తీసుకున్నాను. అంతకంటే ఎక్కువ తీసుకున్నా ఒకవేళ నేను చెడగొట్టేస్తానేమో నన్న భయం.
because ప్రియం
ప్రీవియస్గా నేను ఏదో నేను టేస్టీగా చేసేస్తాను అని చెప్పి దగ్గర దగ్గర చాలా ఎక్కువ క్వాంటిటీలో అయితే చేసేసాను. అవన్నీ కూడా మన మీద మన కాన్ఫిడెన్స్ ఉంటే చాలు కదా, ఆ విధంగానే అప్పట్లో అన్నీ చేశాను.
ఫ్లాపే.
బట్ ఇప్పుడైతే వేస్ట్ చేయాలనుకోవట్లేదు.
ఇంకా రెసిపీ
లోకి వెళ్ళిపోదామా. కాకరకాయల్ని కొంచెం పెద్ద సైజ్ ముక్కల్లో కట్ చేయాలి. నేను చిన్నగా కట్ చేసాను, ఇంకొంచెం పెద్ద సైజులో కట్ చేసి మధ్యలో ఉన్న పిక్కలన్నీ తీసేయాలి.
because మనకి
ఆ పిక్కల వల్ల చేదైతే ఉంటుంది కాబట్టి ఈవెన్ నేను కూడా చేదు లేకుండా కాకరకాయ ట్రై చేద్దాం పిక్కలు అయితే తీసేయాలి.
సో పిక్
కాకరకాయని అయితే బాగా వాష్ చేసుకోవాలి. నేను ప్రో కాదు కాబట్టి నేను స్టార్టింగ్లో అయితే చెప్పడం మర్చిపోయాను, అది మీకు కూడా ఐడియా ఉండే ఉంటుంది అని చెప్పి.
ఒక మూడు పెద్ద
పెద్ద ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను. తీసుకుని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకుంటున్నాను.
ఎలానో మిక్సీ
మిక్సీ పట్టాలి కదా అని చెప్పి ఇంకా పెద్ద ముక్కలే కట్ చేసేసాను. అది కాకుండా ఇంకొక రీజన్ ఏంటంటే అప్పటికే కళ్ళల్లో నీళ్ళు తిరిగేస్తున్నాయి, ఇంకా చిన్న ముక్కలు అంటే నా వల్ల కాదు.
నిజం
చెప్పాలి అంటే వంటలు చేసే వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ అనే చెప్పాలి. Because ఒకే దగ్గర నిల్చొని అన్ని కట్ చేసుకొని చాలా ఓపిక్గా వండుతారు.
వీటితో
వీటితో పాటు కుకింగ్ ఛానల్స్ ఉంటాయి కదా, వాళ్ళకి కూడా ఇంకా చాలా మెచ్చుకోవాలి. Because వాళ్ళ ఓపిక కూడాను. వంట చేయడమే ఒక ఎత్తు అయితే అంటే దాన్ని వీడియో తీయడం ఇంకా కష్టం.
ఈ
ఒక్క వీడియోకి నాకు చాలా టైం పట్టేసింది అన్నీ కట్ చేస్తూ వీడియో తీయడం అనేసరికి.
అండ్
ఇంత కష్టపడుతున్న ప్రతి ఒక్కరూ అయితే సక్సెస్ అవ్వాలని కోరుకున్నానండి. ఈవెన్ నేను కష్టపడుతున్నాను, నన్ను సక్సెస్ అవ్వాలని చెప్పి మీరు కోరుకోండి.
ఇంకా
ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. స్టవ్ పైన కడాయి పెట్టేసి కడాయిలో ఆయిల్ అయితే వేసుకోవాలి. స్టవ్ వెలిగించలేదు అంటారు, సో స్టవ్ కూడా వెలిగించాలి. ఆయిల్ హీట్ ఎక్కాక అందులో మనం కొంచెం జీలకర్ర, అలానే మనం కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసుకోవాలి. నేనైతే ఆయిల్ కొంచెం ఎక్కువ వేసేసాను.
మీరు ఆయిల్
ఆయిల్ కరెక్ట్ గా ఆనియన్స్ కి సరిపడినంత వేసుకోండి.
అండ్
నేను కొంచెం ఆయిల్ ఎక్కువ వేసేందుకు ఎక్స్క్యూజ్ చేయండి, because నాకైతే వంట రాదు, ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను కాబట్టి.
అండ్
ఆనియన్స్ అయితే గోల్డెన్ బ్రౌనిష్ కలర్ లోకి రాగానే మనం కొంచెం పసుపు, అలానే వెల్లుల్లిపాయలు, ఇంకా చింతపండు వేసి ఫ్రై చేసుకోవాలి.
ఆని
ఆనియన్స్ అనేవి పచ్చి స్మెల్ పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నవి మనం పక్కకు తీసుకొని అయితే పెట్టాలి.
అండ్
అదే ఆయిల్లో మనం కొంచెం శనగపప్పు, అలానే మినపగుళ్ళు వేసి అవి కూడా ఫ్రై చేసుకోవాలి.
ఈవెన్ మీ దగ్గర
ధనియాలు ఉంటే ధనియాలు కూడా యాడ్ చేసుకోండి. ధనియాలు కూడా మంచి టేస్ట్ అయితే ఇస్తాయి. నేను కుక్ చేసేటప్పుడు నా దగ్గర ధనియాలు అయితే అయిపోయాయి, అందుకని చెప్పి నేను ధనియాలు అయితే యాడ్ చేయలేదు.
ఇంకా ఇవి కూడా
కూడా మంచిగా ఫ్రై అయిపోయాక మనం ఆనియన్స్ ఒక దీంట్లో తీసుకున్నాం కదా, వాటిల్లోనే ఇవి కూడా యాడ్ చేసి మిక్సీ అయితే పట్టేయాలి.
అండ్
ఈ మిక్స్ ఎందుకు చేస్తున్నామంటే కాకరకాయల్లోకి స్టఫ్గా పెట్టడానికి అయితే చేస్తున్నాము. మనము ఫ్రై చేసినవన్నీ కూడా ఇలా మిక్సీలో వేసుకొని తగినంత ఉప్పు ఇంకా కారం వేసుకోవాలి.
కారం
కారం ఎక్కువ తినే వాళ్ళు ఇంకొంచెం కారం ఎక్కువే వేసుకోండి, టేస్ట్ కూడా బాగుంటుంది రైస్తో. అండ్ మిక్సీ పట్టాక ఈ మిక్స్ అయితే పక్కన అయితే పెట్టుకోవాలి. ఈ లోపు మనం కాకరకాయలను అయితే ఫ్రై చేసుకోవాలి.
బిగినర్స్
మిస్టేక్ అంటారు కదా, నేను స్టార్టింగ్ లో చెప్పాను కాకరకాయలు నేను చిన్నవి కట్ చేశాను, పెద్ద ముక్కలు కట్ చేసుకోవాలి అని చెప్పి. ఇలా చిన్నవి కట్ చేయడం వల్ల కాకరకాయ ఫ్రై అయ్యేసరికి చాలా ఇంకా చిన్న పీసెస్ అయితే అయిపోయాయి.
కా దాని
వల్ల స్టఫ్ పెట్టడం అనేది కొంచెం కష్టమైందనే చెప్పాలి.
కా
కాకరకాయలు అయితే ఈ గ్రీన్ కలర్ పోయేంత వరకు మంచిగా ఫ్రై అయితే చేసుకోవాలి. అంటే కొంచెం సాఫ్ట్నెస్ వచ్చేలా ఫ్రై అయితే చేసుకోవాలి.
కాకరకాయలు
మంచిగా ఫ్రై అయిపోయినాక మనం ఆల్రెడీ మిక్స్ అయితే పెట్టుకున్నాం కదా, ఆ మిక్స్ ని ఇలా కాకరకాయలో స్టఫ్ గా అయితే పెట్టాలి.
ఈ ముక్కల్లోకి
ముక్కల్లోకి స్టఫ్ పెట్టేసరికి నా తల ప్రాణం తోక్కొచ్చేసింది, because అంత థిన్ గా అయిపోయాయి అనమాట. అందుకే మనం ఏదైనా ప్రాసెస్ చూసేటప్పుడు అన్ని కరెక్ట్ గా చూసి చేయడం అయితే స్టార్ట్ చేయాలి.
ముక్కలు
ఇలా హాఫ్ నాలెడ్జ్ తో చేస్తే ఇలానే అవుతుంటాయి.
అండ్
బిగినర్స్ మిస్టేక్ కాబట్టి మీరు క్షమించేయాలి, నాలా అయితే అస్సలు చేయొద్దు. కొంచెం పెద్ద ముక్కలు అయితే కట్ చేసుకోండి. ఇంకా స్టఫ్ అంతా పెట్టేశాక పాన్ లో ఆయిల్ వేసుకొని ఈ కాకరకాయ ముక్కల్ని అందులో వేసి ఫ్రై అయితే చేయాలి.
అండ్
స్టఫ్ పెట్టగా మిగిలిన ఉల్లికారాన్ని కూడా ఈ ఫ్రైలోనే వేసుకోవాలి.
కా
కాకరకాయలు అయితే మంచి ఫ్రై అయ్యేంత వరకు ఉంచాలి, because మనకి టేస్ట్ అయితే రావాలి కదా.
ఇంకా
కాకరకాయలు మంచిగా ఫ్రై అయిపోయాక నేను ఆయిల్ నుంచి కాకరకాయలు అయితే తీసేసాను, because already starting లోనే చెప్పాను కదా ఆయిల్ అయితే కొంచెం ఎక్కువ వేసేసాను అని చెప్పి. అండ్ నేను చేసిన యమ్మీ యమ్మీ కాకరకాయ ఉల్లికారం అయితే రెడీ అయిపోయింది.
అండ్
అది నాకు యమ్మీ యమ్మీ, మిగతా వాళ్ళకైతే తెలియదు. వాళ్ళ రియాక్షన్స్ నేను షార్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను.
ఇంత కష్టం
కష్టపడి చేశాను కదా, నేను తినకపోతే ఎలా ఉంటుంది అని చెప్పి కొంచెం రైస్ అలానే కాకరకాయ ఉల్లికారం అయితే వేసుకున్నాను.
నాకు
నాకైతే బాగా నచ్చింది, నేను చేసుకున్నానేమో.
చూస్తుంటేనే మనం
మౌత్ వాటరింగ్ అయితే అయిపోతుంది. చేసుకున్న వంటకి మనమే డప్పు కొట్టుకోవడం అంటే ఇదేనేమో.
కానీ
టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందబ్బా. ఇంకా ఈ కాకరకాయ ఉల్లికారంలో ఇంకేమైనా ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తే బాగుంటుంది అని మీకేమైనా ఐడియా ఉంటే కామెంట్ అయితే చేసేయండి.
నెక్స్ట్ టైం.
చేసేటప్పుడు ఆ ఇంగ్రీడియంట్స్ కూడా యాడ్ చేసి ట్రై చేస్తున్నాను. అలానే నా రెసిపీ చూసి మీరు ఎవరైనా ట్రై చేసినట్టయితే మీకు టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe.